ఇప్పుడు మనం నాగ్పూర్ మహానగరానికి 70 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి పెంచ్ అభయారణ్యానికి బయలుదేరాము. దీని విస్తీర్ణము 758 స్క్వేర్ కిలోమీటర్లు. 1965లో దీనిని రక్షిత అభయారణ్యంగా ప్రకటించారు. 1992లో ఇది టైగర్ రిజర్వ్గా మార్చబడింది. ఇది మహారాష్ట్రలోని నాగ్పూర్ డిస్టిక్ నుండి మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లా వరకు ఇది విస్తరించి ఉంది. ఈ అడవికి మధ్య గుండా నేషనల్ హైవే 44 అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఉన్న అతిపెద్ద హైవే ప్రయాణిస్తుంది. ఈ హైవేపై అటు ఇటు దాటే సందర్భంలో జంతువులు చనిపోవద్దని 300 కోట్ల ఖర్చుతో 25 కిలోమీటర్ల పొడవైన అండర్ పాస్ హైవేని ఇక్కడ నిర్మించడం జరిగింది. అంటే కింద నుంచి జంతువులు వెళతాయి, పైనుంచి వాహనాలు వెళతాయి అన్నమాట. కెమెరా ట్రాప్లో చూస్తే గడిచిన 3 సంవత్సరాల్లో 32 పులులు దాదాపుగా 1000 సార్లు ఈ అండర్ పాస్ని ఉపయోగించుకున్నాయి. అలాగే కుందేళ్లు 1750 సార్లు, తోడేళ్ళు 80 సార్లు, chirutha లు 200 సార్లు, అడవి పిల్లులు 1250 సార్లు, ముంగిసలు 96 సార్లు, నీల్గాయలు 900 సార్లు, స్పాటెడ్ క్యాట్ 5 సార్లు, ఎలుగుబంట్లు 90 సార్లు, అడవి కుక్కలైతే 43,036 సార్లు. ఇలా ఎన్నో రకాల జంతువులు ఈ అండర్ పాస్ని వినియోగించుకొని హైవేపై జరిగే యాక్సిడెంట్ల నుండి తప్పించుకొని బతికిపోయాయి. నేషనల్ హైవే క్రమక్రమంగా దిగేశాం. ఇప్పుడు మేము ఒక రిసార్ట్ అయితే తీసుకున్నాము. కుర్సాపూర్ గేట్ దగ్గరలో మేము ఈ రిసార్ట్ తీసుకున్నాము. మేము కుర్సాపూర్ కోర్ జోన్లో మరియు తెల్లారి సిలారి గేట్లో, అది కూడా కోర్ గేటే, అక్కడ సఫారీ ఉంది. ఇప్పుడైతే కాసేపు రెస్ట్ తీసుకొని కుర్సాపూర్ గేట్కి వెళ్ళాలి. అక్కడ సాయంత్రం 3 గంటలకైతే సఫారీ ఉంది. చూసారా, మేము దిగగానే ఇక్కడ వీళ్ళు బొట్టు పెట్టి మరీ ఆతిథ్యం పలుకుతున్నారు. కాస్త విచిత్రంగానే ఉన్నా మంచి సాంప్రదాయం కదా, ఏమంటారు? వీరు నాగేశ్వరరావు గారు, వీరు మా మిత్రుడు సానందం, వెనుక వస్తున్నది భగవాన్ రెడ్డి మా మిత్రుడు. మా కేటాయించిన రూమ్స్ వైపు అయితే వెళ్తున్నాము. ఇది మొత్తం చుట్టూ బఫర్ జోన్, అంటే చుట్టూ అడవి, అడవి మధ్యలో ఈ కాటేజెస్ అన్నమాట, ఏసీ కాటేజెస్. చూస్తున్నారు కదా రూములు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ.
ఎకరాల కొద్ది స్థలంలో ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఉయ్యాలలు ఊగుతున్నారు. ఆహ్లాదంగా గడపాలనిపిస్తుంది కదా, అది సహజమే కదా. ఒకసారి చుట్టూ చూస్తే ప్రకృతి అయితే ఇలా ఉంది. పక్కనే ఒక దేవి మందిరం అయితే ఉంది, ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా. ఇక్కడ ఒక ఎత్తైన మంచే ఉంది రిసార్ట్ పక్కనే. ఇక్కడ హాయిగా రాత్రి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండవచ్చు. చుట్టూ మాత్రం బఫర్ జోన్, అంటే అడవిలో ఇది కూడా ఒక భాగమే. చూస్తున్నారు కదా, మనకు చుట్టూ దూరంగా ఊపడేదంతా కోర్ ఏరియా, అదంతా పెంచ్ టైగర్ రిజర్వే. ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఎంచక్క సాయంత్రం పూట మేము ఇందులో ఎంజాయ్ అయితే చేశాము సఫారీ పోయించిన తర్వాత. ఇప్పుడు మేము మా వెహికల్లో కుర్సాపూర్ గేట్ చేరుకున్నాము. వెహికల్ పార్క్ చేసి కుర్సాపూర్ గేట్ వైపు, ముఖద్వారం వైపు సాగిపోతున్నాము. ఇక్కడ మొత్తము ఎనిమల్స్ యొక్క వివరాలు అవన్నీ పెట్టి ఉన్నాయి. అక్కడ దూరంగా మనకు ఒక royal bengal tiger స్టాచ్యూ అయితే ఉంది. అక్కడ అందరం ఫోటోలు అయితే దిగాము, నిజమైన పులి ముందు దిగినట్టుగా. ఇక్కడ హార్న్బిల్ బర్డ్ ముఖద్వారం చూసారు ఎంత చక్కగా ఉందో. ఆ పైన లెపర్డ్ కూర్చొని మా కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. అదే కుర్సాపూర్ గేట్ ముఖద్వారం. అందరము చెక్ ఇన్ అవుతున్నాము. గేట్ లోపలికి అయితే బయలుదేరుతున్నాము.
మాతో పాటు చాలా జీప్సీలే అడవిలోకి అయితే బయలుదేరాయి. అడవిలోకి వెళ్ళిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే, ఎవరికి ఏ జంతువులు అవపడతాయో వాళ్ళ వాళ్ళ అదృష్టం అది. పులి అవపడుతుందా లేదా అనేది గ్యారంటీ కాదు. పులి అవపడడం అనేది ఒక అదృష్టం. కాకపోతే అడవి యొక్క అంబియన్స్, మనకు ఎదురయ్యే జంతువులు, ఆ ప్రకృతి, ఇవన్నీ చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇప్పుడైతే మేము అడవి లోపలికైతే సాగిపోతున్నాం. ఇవి ఆకురాలు అడవులే. జూకు వెళ్ళి జంతువులు చూడొచ్చు. అక్కడ రకరకాల జంతువులు అయితే పాపం బోనులో బంధించబడి బిక్కుబిక్కుమంటూ మనల్ని చూస్తుంటాయి, స్వేచ్ఛను కోల్పోయి. కానీ అడవిలో అలా కాదు. స్వేచ్ఛగా సంతోషంగా గెంతులు వేసే ఆ జంతువులని చూస్తూ ఉంటే అవి ఎంత అదృష్టం చేసుకున్నాయో కదా అనిపిస్తుంటుంది. అటువంటి సహజ వాతావరణంలో ఏ జంతువును చూసినా, చివరికి ఒక ముంగీసను చూసినా కూడా అది గొప్పే, అది ఆనందం కూడా. ఆ ఆనందం కోసమే మేము ఇంత దూరం వచ్చాం. నాగ్పూర్ ఎక్కడా, మన వరంగల్ ఎక్కడా, నాగ్పూర్ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పెంచ్ టైగర్ రిజర్వ్ ఎక్కడ. అనుభూతులు రకరకాలు. అడవిలో సంచరించడం కూడా ఒక రోమాంచితమైన అనుభవాన్ని ఇస్తుంది. ఒక జీవితకాలపు మాధుర్యాన్ని అయితే మనకిస్తుంది. ఒక సంవత్సరానికి సరిపడా రీఛార్జ్ అయితే అయిపోతాము. ఏ చెట్టు చాటు నుంచి ఏ జంతువు వస్తుందో, సడన్గా ఏ జంతువు ఎదురవుతుందో, ఏం చూస్తామనుకు ఉద్వేగంలో వస్తుంటే మాకు ఇక్కడ సాసర్పేట దగ్గర ఒక sambar deer, monkeys, spotted deers water తాగుతూ కనిపించాయి. ఇక్కడైతే కాసేపు ఆగాం. ఆ పైన చూశారు కదా లంగూర్ గారు, వీరి డ్యూటీ ఏమైనా చెట్టు పైన చిటారుకోమనకు పోవటం, పులి వస్తే కింద ఉన్న జంతువులకు సైగ చేయడం.
చూశారు కదా, స్పాటెడ్ డీర్స్ సాసర్ పిట్లో నీళ్లు తాగుతున్న అద్భుత దృశ్యం. ఇక్కడ మరో సాసర్ పిట్ ఎదురైంది. ఇక్కడ స్పాటెడ్ డీర్స్, అటు పక్కగా సాంబార్ డీర్స్. ఈలోగా హఠాత్ పరిమాణం జిప్సీలను ఒక దగ్గర ఆగిపోయాయి. ఏదో అద్భుతమైన దృశ్యాన్ని అయితే వాళ్ళు చూస్తున్నారు. కొద్ది దూరంలో చూసారా, కొద్ది దూరంలో మేము జూమ్ చేసి మరీ చిత్రీకరించాం. ఎన్ని వ్యాఘ్రాలో కదా. మే ఎండల్లో నీళ్ళలో దిగి ఎండ నుండి, వేసవి తాపం నుండి అవి జలకలాడుతూ కనిపించాయి. సహజంగా ఇవి ఒంటరి జీవులు, కానీ ఎప్పుడో కానీ అరుదుగా మనకి ఈ దృశ్యం కనిపించదు. రకరకాల ఏజ్ కలిగిన టైగర్ కప్స్, మిడిల్ వయసు, పెద్దయి. ఆ మిట్టపై కూర్చున్నది మగపులి. ఇక్కడ ఆడపుల్లను చూడవచ్చు. చూసారా ఎంత సంబరం చేసుకుంటున్నాయో. ఇది చాలా అరుదైన దృశ్యం. అడవిలో మనకు పులి ఒంటరిగానే కనిపిస్తుంది. ఈ గుంపులుగా కనిపించడం అనేది సింహాలకు మాత్రమే పరిమితం. పులులు ఇలా కనిపించడం మాత్రం చాలా అరుదు. ఎంతో అందమైన దృశ్యం సుమి.
जाते ना। फॉरेस्ट वाले जाते। लाइफ ही।
చాలా దూరంలో ఉండడం వల్ల శబ్దాలు అయితే ఏం గ్రహించలేకపోయాం. దృశ్యం అయితే కళ్ళ పండుగగా ఉంది. తిరిగి బయలుదేరాం. తోపడుగుత స్పాటెడ్ డీర్స్. ఇక్కడ చూసారా, దీన్ని టైగర్ డెంటిస్ట్ అంటారు. టైగర్ పడుకున్నప్పుడు దాని పళ్ళల్లో చిక్కుకున్న మాంసం ముక్కల్ని ఏరుకొని మరీ తిని దాని పళ్ళు ఖరాబు కాకుండా కాపాడుతుంది. సహజీవనం అన్నమాట. ఇక్కడ స్పాటెడ్ డీర్స్.
కుప్పే కుప్పే ఈడైతే.
ఇది చౌసింగా. ఆ తెల్లగా అవపడేటి అన్నీ చెకుముకి రాళ్ళు. ఆ దుప్పి చూడండి ఎలా చూస్తుందో. అది మమ్మల్ని వెక్కిరిస్తున్నదండి బాబు.
వేరే
కాస్త దూరంలో ఒక చిన్న చెరువు లాంటి ప్రదేశానికి అయితే చేరుకున్నాము. వేసవిలో నీళ్లు తాగడానికి ఏవో జంతువులు రాకపోతాయా అనే కాన్సెప్ట్లో మా గైడ్ ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడ అరుదైన అడవి బాతులు కనిపించాయి.
నీడ లేకుండా చూస్తాను చూడండి.
ఇవేనండి అవి అడవి బాతులు.
లంగూరు లేదు సార్, ఏం లేదు.
కాకా కాదు కాదు,
దీన్ని టెక్లీ అంటారు. ఇవి మనకు అడవిలో మాత్రమే కనిపించే అరుదైన పక్షులు. ఇవి మమ్మల్ని చూసి ఏం భయపడడం లేదు, చాలా దగ్గర నుంచి మేము వీటిని చూస్తున్నాం. ఆ దూరంగా సాగిపోతున్న జింకలైతే కనిపించాయి. అడవి బోసిపోయి లేదు, రకరకాల జంతువులతో చాలా సందడిగా అయితే ఉంది అడవి.
మంచిగా పళ్ళు వేసుకుంటే స్వామి.
Beat officer
వాటికి ఏదో అనుమానం వస్తున్నది, దగ్గరలో ఏదో పులి సందడి కనిపిస్తున్నట్టున్నది. బెదురు బెదురుగా అవి అనుకున్నది కరెక్టే. చూడండి, ఇక్కడ ఒక ఆడపులి, మగపులి. ముందుగా నడుస్తున్నది ఒక ఫిమేల్ tiger, దాని వెనుకనే మగపులి వస్తున్నది.
क्या पोज दे रहा है?
దానికి మమ్మల్ని చూసి ఒళ్ళు మాడినట్టున్నది. కాసేపు బెదిరించి మరీ వెళ్ళిపోతున్నది. కొద్దిసేపు అయితే గుండెలు గుబగుబలాడాయి, వస్తుందేమో మా జీప్సీ వైపు అని.
ठीक है ना, वो जल्दी भागते भागते जाएंगे, टाइम नहीं देंगे वो।
నిజంగా ఒక రోమాంచితమైన అనుభవం.
वो जल्दी भागेंगे,
ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇలా పులులు సడన్గా ఎదురుకావు.
देखो भागते भागते जाएंगे।
ఎందుకంటే చాలా ఎక్కువ విస్తీర్ణంలో ఇవి సంచరిస్తూ ఉంటాయి. కొద్ది దూరం వెళ్ళగానే మాకు ఒక జింక పిల్ల వేటాడబడి కనిపించింది. ఆ పక్కకే ఒక పెద్ద బోరి అయితే ఉంది.
సార్ ఏంటి సార్
మరి అందులో ఫాక్స్ ఉందా, వూల్ఫ్ ఉందా, లేకపోతే అడవి పందికి సంబంధించిన బర్రోనా, అదేంటిదో అర్థం కాలేదు.
एकदम मर गया ना वो।
చూసారా అక్కడ చెట్టు కింద అందులో ఏదో మొత్తానికైతే ఉంది. మా జీప్సీ శబ్దానికి కాస్త అది లోపల దూరుంటుందని మా అనుమానం. కొద్దిగా బాధ అనిపించింది, కానీ ఫుడ్ చైన్లో భాగం కదా జింకను వేటాడి జంతువులు బతకడం అనేది. కార్నివోర్, ముఖ్యంగా మాంసాహారులు. ఇక్కడ అందమైన వెదురు పొదలు మాకు ఎదురయ్యాయి.
కూడా పెడతాం.
ఇక్కడ ఒక అందమైన లేక్ మాకు ఎదురైంది. ఈ పెంచ్ అడవి యొక్క మెయిన్ క్యారెక్టర్ ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఎండాకాలంలో కూడా నీళ్లు విస్తారంగా ఉంటాయి.
గద్ద.
వాటికి నీటి కరువు అనేది ఉండదు. ఇక్కడ సడన్గా మాకు
ఇటే చూస్తాను మనల్ని.
చిరుతపులి కనిపించింది. Very rare. మా దిక్కే చూస్తున్నది, చాలా దగ్గరలో ఆగాం మేము. చూసారా ఎంత అందంగా ఉందో ఆ స్కిన్ అది.
కొంచెం చూస్తాను సార్ ఇటు.
మమ్మల్ని చూసి మెల్లిమెల్లిగా వెనక్కి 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 జరిగి అగో అలా దూరంగా వెళ్ళిపోతున్నది. కానీ ఎక్కడికో వెళ్ళదు, అది దాక్కుంటుంది ఆ ఏరియాలోనే. ఎందుకంటే ఆ కారణం మాకు కాసేపట్లోనే తెలిసిపోయింది. అదేంటో మీరు కూడా చూడండి. ఈ జింకను వేటాడింది. అది పాపం తినేలోగానే మేము వచ్చేసినట్టున్నాం, అది డిస్టర్బ్ అయినట్టుంది. కానీ తప్పకుండా వచ్చి ఆ జింకను చెట్టు మీదకి తీసుకెళ్ళి దాచిపెట్టుకుంటుంది. ఎందుకంటే కింద ఉంటే పులి, హైనాలు, నక్కలు, వుల్ఫ్స్
వీళ్ళకంటే మంచిగా
టైం మంచిగా పడ్డది.
ఇవన్నీ తినేసే అవకాశం ఉంటుంది. అక్కడ ఒక నెమలి పడుతుంది.
అది కూడా బ్యూటిఫుల్ లాగా కనిపిస్తుంది.
సాంబార్ డీర్స్. దారి పొడవునా ప్రకృతి కాంత తన పచ్చని చీరతో మమ్మల్ని పలకరిస్తూనే ఉంది. ఇక్కడ జీప్సీలన్నీ గుమిగూడాయి. అదిగో ఇక్కడ మరొక గుంపు అండి. ఆ పులులు వేరు, ఈ పులులు వేరు. మరో అందమైన దృశ్యం ఆవిష్కరించబడింది. నీడకు సేద తీరుతున్నాయి. మెజెస్టిక్ ఎనిమల్. ఎంత హోందా, దర్పం, అందం, శౌర్యం, గంభీరత, వీటన్నిటి కలబోతే పెద్ద పులి, బిగ్ క్యాట్. క్యాట్ ఫ్యామిలీ అని ఎందుకంటామంటే వీటి లక్షణాలన్నీ ఒకే రకంగా ఉంటాయి. అలవాట్లు అన్నీ, చూపులు. చూసారా ఎండవేడికి రొప్పుతున్నది. ఇది మేల్ tiger. తిరిగి మళ్ళీ ముందుకు సాగాం. ఇవి అడవి పందుల గుంపు. అదొక కొమ్ము గుమ్మిందంటే ఖతమే మన పని, ఇంకా మంచినీళ్ళు కూడా అడగం, అంత బలం ఉంటుంది వీటికి. పులి దీన్ని పరిగెత్తించి పరిగెత్తించి మరీ గావు పట్టి మరీ రక్తం తాగేస్తుంది. ఇక్కడ చూడండి ఇండియన్ రోలర్.
పాలపిట్ట ఇసుక స్నానం చేస్తున్నది. చాలా అరుదు కదా పాలపిట్టలు అవపడ్డం. ఎప్పుడు అవపడ్డా అది ఒంటరిగానే కనిపిస్తుంది. ఇంతటితో మా ఆఫ్టర్నూన్ సఫారీ ముగిసిందండి. గేట్ బయటికైతే వచ్చేసాం. తిరిగి రిసార్ట్ చేరుకున్నాం. అక్కడ ఉన్న హట్కి చేరుకొని కాఫీ అయితే తాగాం.
సరిపోయింది నాకు.
పరిసరాలు మా బడలికను ఇట్టే మాయం చేశాయి.
నువ్వు నన్నది నేను నిన్ను తీస్తా.
ఉదయం మీకు చూపించిన మంచినే తిరిగి అధిరోహించాం. ఆ పైన కాసేపు సమీక్ష చేసుకున్నాం. చుట్టూ దృశ్యాలైతే చూడండి. కాటేజెస్, ఎలాంటి ఇతర జనవాసాల ఉనికి మాత్రం లేదు. Complete isolated, very enjoyful and joyful. మనకు ఒక వారం 10 రోజులు ఇక్కడ ఉండిపోయినా కూడా ఎలాంటి బోరు కొట్టదు, అలాంటి ప్రకృతి అన్నమాట. ఇది డైనింగ్ సెక్షన్. ఈ డైనింగ్ సెక్షన్లో మనకు dinner, lunch, breakfast, cool drinks, cold beverages అన్నీ ఇక్కడ వీళ్ళు అందిస్తారు. భోజనం కూడా చాలా బాగుంటుంది.
ఈ వీడియో తర్వాతి భాగమైన రెండవ భాగాన్ని తప్పక చూడండి. అందులో అందమైన అడవితో పాటు అడవి కుక్కల వేట, ఇతర జంతువులు మరియు మనం ఎంతగానో ఎదురు చూసే పెద్ద పులి, ఇవన్నీ మనం చూసేయచ్చు. Don't miss it.